అసలు నీతో జీవితం మొత్తం ఒకళ్ళు ఎలా ఉండగలరు? ఎందుకింత కోపం వస్తుంది?
హే, ఇక చాలా ఆపుతావా?
నాకు తెలుసు నేను అక్కడ ఉన్నందువల్లే నీకు ఈగో చాలా ఎక్కువ అయిపోయిందని. నేను వచ్చుండకూడదు. నీకు మూడు కోట్లు లాస్ అయింది.
లేకపోయినా యాడ్లో నేను నటించేవాని కాదు.
అది మా అన్నయ్య. హలో అని చెప్పండి.
ఐషు, నీ వాట్సాప్ని చూడు.
సరే. అది
పక్కన ఎవరున్నారు?
తను నా ఫ్రెండ్.
నీ ఫ్రెండ్తో బీచ్లో తిరగాల్సిన అవసరం లేదు. ఇప్పుడే నీకు సంబంధాలు వస్తున్నాయి. ఎవరైనా సరే ఇంటికి వచ్చి చూడమని చెప్పు, సరేనా? వెంటనే ఇంటికి రా.
సరే అన్నయ్య.
దీని వెనక ఎవరున్నారో కనిపెట్టే తీరాలి.
అది అది వెయిట్ చెయ్యి.
ఐషు చాలు, ఎవరని కనిపెట్టాలి.
అది నువ్వెందుకు ఇంత అడమెంట్గా ఉన్నావు? అంత నువ్వు చెప్పేటట్టే జరగాలనుకుంటున్నావా?
కొన్ని రోజుల్లాగే ఒకటి తర్వాత ఒకటి జరుగుతూనే ఉంటుంది. అన్నా, నేను ఒకసారి చెప్తే అర్థం కాదా? నేను చేయనంటే చేయను అంతే. నాకు నా కెరియరే ముఖ్యం. మీరు చనిపోయినా పర్లేదు, దానికి నేనేం చేయగలను?
అదే ఈరోజు పేపర్లో మేము హాఫ్ పేజ్కి యాడ్ ఇచ్చాం కదా, అది చూసారా? ఆ ఫస్ట్ హాఫ్ చూశాను, రిపోర్ట్ బాగానే ఉంది. ఆది అను వాళ్ళ అమ్మగారు పన్నెండు గంటల షోకి వస్తారట. <laughs> థియేటర్లో ఒక సర్ప్రైజ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాను. కేరళలో ఉన్న అన్ని థియేటర్లోనూ ఇలా జరగడం ఇదే ఫస్ట్ టైం. అవును, భలే వచ్చిందట. అందరికీ విజువల్ ట్రీట్ అని కూడా చెప్తున్నారు. ఆ సల్మాన్ కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
ఆ నేను పైనూరుకు వచ్చి కాల్ చేస్తాను. ఓకే ఓకే సరే.
సరది,
ఫోన్ల మీద ఫోన్లు వచ్చేస్తున్నాయి. సరే, మార్నింగ్ షో అయ్యేలోగా మనం ఒక థియేటర్కి వెళ్ళాలి. ఆది అక్కడికి వచ్చేలోగా మనం అక్కడికి ఫ్లవర్స్ అవి ఇవన్నీ తీసుకువెళ్ళి గ్రాండ్ గా చేయాలి. అన్ని అనుకున్నట్టే జరగాలి, అర్థమైందా? ఇది ఒక ట్రెండ్ సెట్ అయిపోవాలంతే.
మేము ఉన్నాం కదా, చూసుకుంటాం.
ఐషు,
ఏమైంది? రిపోర్ట్స్ అంతా ఓకేనా?
ఫస్ట్ హాఫ్ అదిరిపోయిందంట.
Oh wow, awesome.
One sec. దాదాపుగా షో పూర్తవబోతోంది.
Okay, thank God.
So నువ్వు బెంగళూరులో రెడ్డిని శర్మని మోసం చేయడం ఆపేసి ముందు బయలుదేర్రా, ఇక్కడ ముఖ్యమైన పనుంది.
మా అన్నయ్య వల్లే నేను ఇప్పుడు ఇలా ఉన్నానా? లేదంటే నేను వెళ్ళుండేదాన్ని అనుకుంటున్నావా?
ఇలా చూడు, నేను ఫైవ్ మినిట్స్ ఇన్స్టాగ్రామ్ లైవ్ వేయబోతున్నాను. నువ్వు ఫ్రీగా ఉంటే చూడు.
ఓకే, నేను చూస్తాను.
Okay,
Okay, bye, love you.
love you too.
ఆహా, నువ్వింకా రెడీ అవ్వలేదా?
అది లేదమ్మా, నేను లైవ్ వేయాలి.
పదకొండున్నరకి వెళ్దామని చెప్పావు. సరే, ఈ ఓట్స్ ముందు తాగు.
మీరు రెడీ అవుతూ ఉండండి, వచ్చేస్తా. థియేటర్ నుంచి వినీత్ కాల్ చేశాడా?
లేదు, సినిమా అయిన తర్వాత కాల్ చేస్తాడు. సరే, నేను వెళ్ళి రెడీ అవుతాను.
చెప్పు జోమి.
అది ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి ప్లీజ్, కొంచెం తప్పుకోండి. నువ్వు అక్కడే ఉండు, నేను వచ్చేస్తున్నాను. అది వినిపిస్తోందా? హలో, నువ్వు అప్సెట్ అవ్వకు. మూవీ మనం అనుకున్నట్టు రాలేదు అంటే ప్రజలు చాలా మందికి అది అర్థం కాలేదు.
జోమి,
ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుందని చెప్తున్నారు, కానీ సెకండ్ హాఫే వాళ్ళకి నచ్చలేదు. పది నిమిషాల క్రితే తిరువనంతపురం, పాలకాడ్, కోడికోడి నుంచి ఫోన్ వచ్చింది. ఈ సైన్స్ ఫిక్షన్ మన ఆడియన్స్కి సరిగ్గా అర్థం కాదంటున్నారు. సరే, అది నువ్వు అమ్మతో ఈ షోకి రావద్దు. నీకు చూడాలనిపిస్తే నైట్ షోకి వెళ్ళి చూడు, అప్పుడే పరిస్థితి మనకి క్లియర్గా అర్థమవుతుంది. సరే ఉంటాను, మళ్ళీ కాల్ చేస్తాను. ఇక్కడ ఫ్యాన్స్ని కన్సోల్ చేయాలి కదా.
ఎక్కువ దిగులు పడకు, యాక్టింగ్ లో మాత్రం కాన్సన్ట్రేట్ చేయి. Four five films back to back hit ఇచ్చావనుకో, ఈ అప్పంతా ఈజీగా తీర్చేయచ్చు. You young, మార్కెట్లో శాటిలైట్ డిమాండ్ ఉన్న ఒక మంచి హీరోవి. Anjali Anand, missing you, loving, kissing, I want see you my darling.
Hey hey Karthi please, ఆ ఫోన్ ఇలా ఇచ్చే.
When are you coming to my place? ఇదెవరా అది?
నువ్వెందుకు నా ఫోన్ చెక్ చేస్తున్నావు?
నీకు మెసేజ్ పంపించే అందరు అమ్మాయిలతో నువ్వు చాట్ చేస్తావు కదా. Very sad.
దేవుడా,
అది నెక్స్ట్ ట్యూస్డే ప్రవీణ్ దుబాయ్ నుంచి వస్తున్నాడు. టూ వీక్స్ ఇక్కడే ఉండబోతున్నాడు. అది చెప్దామనే కాల్ చేశాడు. అప్పుడు సడన్ గా టాపిక్ మార్చి నువ్వు ఇక్కడికి అప్పుడప్పుడు వస్తున్నావా అని అడిగాడు. I don't know why he asked, కానీ నేను సడన్ గా
అప్పుడు నువ్వేమన్నావు?
లేదు అని చెప్పాను. ఇంకేం చెప్పమంటావు?
Karthi, I think we should stop this. కొన్ని సమయాల్లో ఇదిగో ఇలా రిగ్రెట్ చేయాలి.
అది ప్లీజ్ మళ్ళీ ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి. మనం కేర్ఫుల్ గా ఉండాలి అంతే నేను చెప్పొచ్చాను.
ఇప్పుడు నా లైఫ్లో ఐషు ఉంది and I'm serious about her.
So where is my space in your life? ఇంకా ఇప్పుడు ఒక సంవత్సరం తర్వాత ప్రవీణ్ వస్తున్నాడు. He is my husband. రాత్రుల్లో మందు తాగాడంటే నాకు వాడు వీడియో కాల్ చేస్తాడు. వాడికి సంబంధించి అదే పెద్ద విషయం. నేను ఒక సినీ యాక్ట్రెస్ కాబట్టి నా గురించి చాలా రూమర్స్ వస్తున్నాయి. వాటి మీద వాడు చాలా కాన్షియస్గా ఉన్నాడు. నిన్ను తప్ప నాకింకెవరూ లేరు, ఎవరూ లేరు.
Karthi, I think we should stop this. కొన్ని సమయాల్లో ఇటువంటివి మనం రిగ్రెట్ చేయాలి. I think we should stop this. నీకు బాగా తెలుసుగా, నా లైఫ్లో ఐషు ఉంది and I'm serious about her.
So where is my space in your life? So where is my space in your life? So I my space like.
Punjabi House, Godfather లాంటి సినిమాలు నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి. ఆ, ఎందుకంటే ఇంకా ఇక్కడ ప్రజలు అలాగే ఉన్నారు.
కొంచెం సైలెంట్గా ఉంటారా నాన్న?
అదే ఆస్కర్ ఇంకా వాళ్ళ మనుషులు బయట వెయిట్ చేస్తున్నారు,
ఏమైనా తింటారా?
చూసుకుందాం.
ఎక్కడా
జోమి, మంచి కథ ఒకటి చూపించు.
ఆస్కర్ బాయ్? నేనే మిమ్మల్ని కలవాలనుకున్నాను. ఎలా ఉన్నారు?
అదా చాలా నమ్మానులే. మూడు కోట్లు అప్పు తీసుకున్నారు, కనీసం మర్యాదకి ఒక్క ఫోన్ కూడా చేయలేదు.
సార్ ప్లీజ్ ఒక రెండు నెలలు టైం ఇవ్వండి సార్. సార్ సినిమా అనుకున్నంత బాగా రాలేదు, వీలైనంత త్వరగా డబ్బులు రెడీ చేసి మీకు ఇచ్చేస్తాం ప్లీజ్.
సరే, అప్పటిదాకా ఏం చేయను? ఆ కార్ తాళం తీసుకొచ్చి ఇవ్వండి, అప్పుడే బాధ్యత వస్తుంది.
ఏ ఆస్కర్ బాయ్, కొంచెం టైం ఇవ్వండి, నేను సెటిల్ చేసేస్తాను.
అరే బయటే నిలబడి మాట్లాడుకుంటున్నారేంటి? లోపలికొచ్చి మాట్లాడొచ్చుగా.
అవునవును, త్వరలో లోపలికి వచ్చేస్తానులే.
ఆదిని ఈవెంట్ కోసం పిలుస్తున్నారులే, మనకెందుకు, మనం లోపలికి వెళ్దాం రండి.
అలాగా, అది సరే.
ఆస్కర్ బాయ్, అమ్మ లోపల ఉన్నారు. ఈ విషయం తెలిస్తే బాధపడతారు.
అనవసరంగా మాట్లాడి సమస్యని పెద్ద చేయకండి. ఈ బళ్ళన్నీ అమ్మినా కూడా మీరు నాకు ఇవ్వాల్సిన అప్పు తీరదండి.
ఆది, ఇప్పుడు మనం వాళ్ళకి కార్ ఇచ్చేద్దాం. అంటే ఇప్పుడు మనకి ఫండ్స్ ఏవి రావు కదా.
విన్నారా? దీనివల్ల నాకే సమస్య. తీసుకో. మీరిలాగే ఉంటే ఇల్లు కూడా పోతుంది.
ఎవర్రా అది? కారెందుకు తీసుకువెళ్తున్నారు?
సర్వీస్ చేయడానికి.
ఓ సరే, మేం బయలుదేరుతాం. నా పుట్టినరోజుకి ఒకరోజు ముందుగానే వస్తావు కదా, అక్కడ రెండు రోజులుండి అందర్నీ చూసి తర్వాత ఇక్కడికొచ్చేద్దాం.
అమ్మా, రేపు వెళ్ళొచ్చుగా?
శ్రీధర్ మామ వింటారు. నన్ను తీసుకువెళ్ళడానికే కదా ఆయన ఎంత దూరం వచ్చారు. వెళ్ళకపోతే బావుండదు నాన్నా. అది ఆ మూవీ గురించి ఆలోచించకు, అది జరిగిపోయింది. దేవుడి దయవల్ల నీకెలాంటి అప్పులు లేవు. వెళ్తాను. కొంచెం స్లో డౌన్ చేసుకో నాన్నా, కొన్నాళ్ళు రెస్ట్ తీసుకో.
అది నన్ను ప్రశాంత్తో మాట్లాడమంటావా? ఓ రెండు వారాలకి బెంజో బిఎండబ్ల్యూ కొంటాను, బయటికి వెళ్ళడానికి అవసరం అవుతాయి కదా.
రెండు వారాల తర్వాత ఏం చేయాలి? ఉన్నదంతా సంతోషపడదాం, చూసుకుందాంలే. ఇదేమో మా నాన్న కారు, ఇందులో చాలా మెమరీస్ ఉన్నాయి.